మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
చాలా మంది భక్తులు ఎప్పుడు ఏ దేవుణ్ణి పూజిస్తే ఎలాంటి ఫలితాలు దక్కుతాయో తెలిస్తే ఖచ్చితంగా ఆ పూజ మాత్రమే చేసుకుని త్వరగా ఫలితాన్ని పొందాలనుకుంటారు. దేవతల ప్రీతి కోసం 5 విధాలైన పూజలు ఏర్పడింది. మంత్రాలతో జపం, హోమం, దానం, తపస్సు, సమారాధనలు అనేవి 5 విధాలు. ఇక్కడ సమారాధనం అంటే దేవుని ప్రతిమ నుండే వేదిక. పూజలు మనకున్న 7 వారాలలో ఒక్కొక్క వారం ఒక్కో దేవతకు చేయాల్సి ఉంటుంది. ఆదివారం ఈరోజు ఆదిత్యుని, వేద పండితులను పూజించాలి. ఆదిత్య పూజ వలన నేత్రరోగం, శిరోరోగం తగ్గుతాయి. ఈ పూజ తర్వాత వేద పండితులను పూజించాలి. ఇలా రోజు నుండి మాసం లేదా సంవత్సరం పాటు రోగ తీవ్రతను గురించి పూజ చేయాలి. ఇలా చేయడం వలన సూర్యానుగ్రహ ప్రాప్తి కలుగుతుంది. సోమవారం ఈనాడు సంపద కోరుకునేవారు లక్ష్మీదేవిని ఆరాధించాలి. పూజ తర్వాత వేద పండిత దంపతులకు నెయ్యితో భోజనం పెట్టాలి. మంగళవారం ఈరోజు కాళీ దేవతను పూజించాలి. మినుము, కంది, పెసరపప్పుతో చేసిన పదార్థాలతో వేద పండితులకు భోజనం పెట్టాలి. బుధవారం ఈ రోజున పెరుగన్నాన్ని విష్ణువుకు నివేదించాలి. ఈ పూజ నివేదనల వలన పూజ చేసిన వారి కుమారులు, మిత్రులు, భార్యకు చక్కని ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గురువారం ఆయుష్ను కోరేవారు తమ ఇష్టదైవం ఎవరైతే వారికి పాలతో నెయ్యితో చేసిన పదార్థాలను నివేదించాలి. శుక్రవారం ఇష్టదైవాన్ని శ్రద్ధతో ఆరాధించి భోగాలను పొందవచ్చును. వేద పండితులకు భోజనాన్ని పెట్టాలి. శనివారం ఈ రోజున రుద్రాది దేవతల ఆరాధన మంచిది. అపమృత్యువు నుండి తప్పించుకోవాలనుకునేవారు నువ్వులతో హోమం చేసి నువ్వులను దానమిచ్చి నువ్వులు కలిపిన అన్నంతో పండితులకు భోజనం పెట్టాలి. ఇలా చేయడం వలన పూజ చేసిన వ్యక్తికి మంచి ఆరోగ్యం చేకూరుతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.